గజ్వేల్ రూరల్ మండల్ గిరిపల్లి గ్రామంలో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. వరి కోతకు రాకముందే ఈ అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంది, రైతులకు ఇబ్బంది కాకుండా. మేము రైతులను ఒక్కటే కోరేది, దళారు చేతుల మోసపోకుండా ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరకు చివరి గింజ వరకు మీరు అమ్ము అందు అమ్ముకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం. గతంలో వానాకాలం అప్పుడు సన్నవడ్లకు బోనస్ ఇస్తామన్నారు. అప్పుడు నాలుగైదు సెంటర్స్కు ఒకటి ఏర్పాటు చేయడం అయింది. అప్పుడు ఏర్పడ్డ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మేము అధికారులకు, ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఈసారి అలా రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర కూడా దొడ్లు వడ్లతో పాటు సన్న వడ్లు కూడా అక్కడనే కొనడం జరుగుతుంది. కాబట్టి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేను మా అమాలి సోదరులను, ఐకేపీ సోదరిమణులను, ఈ స్థానిక నాయకులను కూడా కోరేది ఏంటంటే, రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో ముందరకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగే అధికారులను కూడా గతంలో ఎలాగైతే వారం రోజుల్లోనే వాళ్ళ ఖాతాలలో వాళ్ళ డబ్బులు పడ్డాయో అదేవిధంగా మీరు కూడా దాన్ని తత్సారం చేయకుండా, టెక్నికల్ ప్రాబ్లం అని ఇది అదని ఇబ్బంది పెట్టకుండా రైతులకు కూడా వారం పది రోజుల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులు పడేటట్టు మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అప్పుడు మీ స్థాయికి మించిన ఇబ్బందులు ఏమన్నా వస్తే మా స్థానిక నాయకులకు కానీ మాకు కానీ దృష్టికి తీసుకొస్తే అటు కలెక్టర్ దృష్టికి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ అవసరం అనుకుంటే రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా మేము తీసుకుపోయి రైతులకు న్యాయం చేసే విధంగా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటాం.
గిరిపల్లి గ్రామంలో ఐకే ఐకేపీ సెంటర్ వడ్ల కొనుగోలు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, అట్లే మన మార్కెట్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ డైరెక్టర్లు నర్సాగౌడు, సుఖేందర్ రెడ్డి, అదే ఆత్మ డైరెక్టర్లు బాబా, స్వామి, సాయిరామ్, వివిధ గ్రామాల ఉన్నటువంటి మా సహ సోదరులు, అట్లే మన సుఖేందర్ రెడ్డి, మన అక్కారం యాదగిరి, వివిధ గ్రామాల ఉన్నటువంటి అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మంచి కార్యక్రమం. ఇలా గిరిపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవానికి విలేజ్ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. ఇది అందరం మంచిగా ఉపయోగించుకొని వడ్ల కొనుగోలు చే చేయించ మన రాష్ట్ర గవర్నమెంట్ ప్రారంభం చేసినటువంటి అందరికీ కృతజ్ఞతలు చేసుకుని తెలుసుకుంటున్నాం.
మన గిరిపల్లి గ్రామంలో యాసంగి వడ్ల కొనుగోలు కేంద్రం మన జిల్లాలోనే మొదల మొదటిది మనం ఇక్కడ ఓపెన్ చేసుకుంటున్నాం, ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ముఖ్యంగా సన్న వడ్లు బోనస్గా గవర్నమెంట్ ఐదు వందల రూపాయలు ఇదివరకు ఇస్తామని ఒక పదిహేను నెల రోజులు అంటే టెక్నికల్ ప్రాబ్లం ద్వారా లేట్ అయ్యి కూడా అందరికీ రైతులందరికీ వచ్చింది, సంతోషం. అలాగే ఈసారి కూడా ఎక్కువ యాసంగి సన్న వడ్లు పండించారు రైతులు, బయట ఎక్కడా పెట్టకోకుండా ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంకు హాజరైన గౌరవనీయులు మన ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారికి, అలాగే ఆత్మా కమిటీ చైర్మన్ మల్లారెడ్డి గారికి, మా మార్కెట్ డైరెక్టర్లు నర్సగౌడు, కరుణాకర్ అన్న, యాదగిరి, ఎవరైనా మిస్ అయినా అందరు డైరెక్టర్లు, అలాగే ఆత్మా కమిటీ కమిటీ డైరెక్టర్లు బాబా గారు కానీ స్వామి గారు కానీ అందరికీ, ముఖ్యంగా ఈ ఐకేపీ అధ్యక్షురాలు గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత త్వరగా ఇంత త్వరగా ఏర్పాటు చేసిన ఐకేపీ సార్ ఏపీఎం గారికి, ముఖ్యంగా గ్రామస్తులందరికీ నమస్కరిస్తూ, దీంట్లో ముఖ్య పాత్ర పోషించే అమాలి నాయకులందరికీ నమస్కరిస్తూ, ఎందుకంటే రైతుకు అమాలి వారికి అనుసంధానం ఎక్కువ. మీరు కరెక్ట్ టైంలోనే మీరు ఉండి కొలుచు ఉంటే వర్షాలకు వీటికి ఇబ్బంది లేకుండా ఉంటాయి. అందుకే మీరే ఎక్కువ పాత్ర పోషించుకుంటూ రైతులను రైతులకు సహకరించాలని కోరుకుంటూ, అలాగే దీనికి సంబంధించిన ఇది టార్పల్ టార్పల్ కానీ, వేయింగ్ మిషన్ కానీ, ఇంకా ఇంకేమి జాలి జాలియా సార్ జాలి అన్నీ మన మార్కెట్ ద్వారా ఏది తక్కువ ఏపీఎం గారి ద్వారా మీకు అప్పచెప్తారు. మళ్ళీ అవి సేకరించుకొని ఉంచి మళ్ళీ తిరిగి అప్పచెప్పుకొని మళ్ళీ వచ్చే వరకు ఉంటాయి. ఏ సరిపోను ఇచ్చేందుకు మన మార్కెట్ కమిటీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అందరూ ఇట్టి ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఈ డైరెక్ట్ ఈ డైరెక్టర్ ఆ డైరెక్టర్
కొబ్బరికాయ.
మరి అట్లానే అది మనకు తెలియక మన సార్.
సార్.
జవాన్ జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు కటింగ్ ఎంత ఏంది మాట్లాడి
ఏం కటింగ్ ఏముంటుంది అందరి లెక్క మన
మనది అంటే మళ్ళా.
ఓకే.